Breaking news breaking news breaking news Anantapuram నగరంలోని ఏపీ ఎన్జీఓస్ జిల్లా కొత్త బిల్డింగ్ ప్రారంభోత్సవానికి విచ్చేస్తున్న ఎమ్మెల్యే దగ్గుపాటి మరియు ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ ఉదయం పదకొండు గంటలకు ప్రారంభం ఏప్రిల్ పదహారు రెండు వేల ఇరవై ఐదు.
నా టెన్షన్లు కన్నా ఈ టెన్షన్లు అప్పట్లో మంచిగా ఉన్నారు నా ఆడవాళ్ళు ఇప్పుడు లేరు. దేవుడు ఒకటి పెట్టినారు, వీళ్ళు చెప్తూ ఉంటే ఎక్కువ అంటే నిలబడాలి. ఏ బాబు ఏ బాబు
సైడ్ జరగండి అన్న.
సైడ్ ఫోటోస్ కి ప్లీజ్.
అన్న, మీరు రౌండ్ గా ఉంటే ఎట్లా వస్తుంది అన్న? సైడ్ జరగాలి. అన్న, మీరు ఇటు వెనక్కి రండి అన్న. మీరు మీరు వెనకాల ఉండొద్దు, ఇటు వచ్చేయండి సార్. కనపడరు సార్, కనపడరు.
కెమెరా కెమెరా రోజు పక్కన కవర్ అవుతారు.
మీరు కొంచెం వెనక్కి ఉండాలన్నా, ఫోటోలు రావు.
అందరూ ఒక్కసారి ఇక్కడ చూడండి.
బాబుజాన్, యాడ బాబుజాన్?
ఒక్కసారి సార్, ఒక్కసారి ఇక్కడ చూడండి సార్ అంతా.
హలో, నేను ఎమ్మెల్యే ప్రోగ్రాంలో ఉన్నాను ఎంజిఎంలో.
సార్ ఒక్కసారి సార్.
నేను ఫోన్ చేస్తాను ఇప్పుడే, ఐదు నిమిషాలు నిమిషాలు.
స్టార్టా? రైట్, అందరికీ నమస్కారం. ఈరోజు ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో నూతన భవన నిర్మాణాన్ని ప్రారంభం చేసుకొని అనంతపురం ఉమ్మడి జిల్లాకి ఎన్జిఓస్ అందరూ కూడా ఒక అసోసియేషన్గా ఏర్పాటు ముందు నుంచి కూడా కార్యాలయం ఇక్కడ నడుపుతూ ఉండేవారు.
డౌన్ చేయండి, డౌన్ చేయండి. ఇక్కడ కనబడితే ఏమొస్తుంది? ముందు పెట్టు, పైన పెట్టు,
రోడ్డు వైడనింగ్లో ఈ బిల్డింగ్ వెళ్ళిపోవడం వల్ల మళ్ళీ త్వరగా మళ్ళీ పూర్తి చేసుకున్న లక్ష్యంతో ఈరోజు ఈ యొక్క మంచి ఓ సముదాయాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకొని ఏపీ ఎన్జిఓ సంబంధించినటువంటి వారి సభ్యుల సమస్యల గురించి కావచ్చు, వాళ్ళ యొక్క సంఘం యొక్క ఆలోచనలు కావచ్చు, సూచనలు కావచ్చు, సలహాలు కావచ్చు తీసుకోవడానికి ఒక భవనాన్ని నిర్మాణం చేసుకుని ఈరోజు ప్రారంభోత్సవం.
పక్క సైడ్ పెట్టు. నీట్ కనపడదు.
అదే ఈ ప్రారంభోత్సవం మా యొక్క స్థానిక శాసనసభ్యులు సోదరులు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారి, అదేవిధంగా ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ ప్రెసిడెంట్ సుబ్బారెడ్డి గారు, విద్యా శివారెడ్డి గారు, విద్యాసాగర్ గారు, అదేవిధంగా అనంతపురం జిల్లా అధ్యక్షులైనటువంటి చంద్రశేఖర్ రెడ్డి గారు, వీరి ఆధ్వర్యంలో ఈరోజు ప్రారంభోత్సవ కార్యక్రమంలో నేను కూడా పాలు పంచుకోవడం ఒక అదృష్టంగా భావిస్తూ, ఎందుకంటే ఈరోజు ఏపీ ఎన్జిఓలు అనేవారు ఈరోజు ప్ర ప్రభుత్వానికి ప్రజలకి మధ్య వారధిగా ఉండేవారు.
డౌన్ చేయండి,
ఎందుకంటే ప్రజల యొక్క సమస్యలు ఏదైతే ప్రభుత్వం దృష్టికి వస్తాయో వాటిని అమలు పరిచేటటువంటివి, వారిని ఆచరణలో పెట్టేటువంటి ఒక ఆలోచన విధానాన్ని తీసుకొచ్చి వారి ద్వారా ఈ సమాజానికి మంచి జరుగుతుంది. కాబట్టి ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ వారందరూ కూడా ఈ నూతన భవన నిర్మాణం సందర్భంగా, ప్రారంభ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వారు అనునిత్యం కూడా ప్రజా సమస్యలు ఏదైతే ఉన్నాయో వాటిని త్వరగా పరిష్కారం చేసి మీరు కూడా మన ఆంధ్రప్రదేశ్ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఎంతో ముందుకు వెళ్తూ ఉంది. అభివృద్ధి సంక్షేమం రెండు కూడా పరుగులెడుతుంది. కాబట్టి వీటిలో ప్రధానమైనటువంటి భూమిక వహించేటువంటి పాత్ర ఈరోజు ఎన్జిఓలకు ఉంది. కాబట్టి మీ అందరి సహకారం మరోలేంది. గత ఎన్నికలలో మీరందరూ కూడా పూర్తి సహాయ సహకారాలు అందించడం వల్ల ఈరోజు తెలుగుదేశం పార్టీ దిగ్విజయంగా ఈరోజు అన్ని చోట్ల విజయ దుందుభి మోగించి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఈరోజు సమగ్రమైనటువంటి అభివృద్ధికి ఆంధ్రప్రదేశ్ శ్రీకారం చుట్టిన దాంట్లో ప్రధాన పాత్ర ఈరోజు ఎన్జిఓలు ఉన్న విషయాన్ని మేము గుర్తు చేసుకుంటూ వారందరికీ కూడా మనస్ఫూర్తిగా మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
నీట్ కనపడలేదు.
అనంతపురం
ఉమ్మడి జిల్లా ఎన్జిఓ కార్యక్ర కార్యాలయం ఇక్కడ ప్రారంభించడం జరిగింది. సోదరుడు ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారు, అలాగే ఏపీ ఎన్జిఓ స్టేట్ ప్రెసిడెంట్ అయినటువంటి శివారెడ్డి గారు, అలాగే విద్యాసాగర్ గారు ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా గతంలో ఈ రోడ్డు వైండింగ్లో భాగంగా ఈ ఆఫీసు తీసేయడం జరిగింది. దాంట్లో భాగంగా వీళ్ళు ఏపీ ఎన్జిఓ వాళ్ళు కొత్త ఆఫీసు నిర్మించడం నిర్మాణం చేయడం జరిగింది. ముఖ్యంగా ఆ ఆఫీసుని నేను ప్రారంభించడం, నేను ఎంపీ గారు కలిసి ప్రారంభించడం మా పూర్వ జన్మ సుకృతంగా భావిస్తాం.
డౌన్ చేయి, డౌన్ చేయి.
ఎందుకంటే సోదరుడు చెప్పిన చెప్పినట్లు ఏపీ ఎన్జిఓలు అనేది ప్రభుత్వానికి ప్రజలకి వారధులుగా ఉంటారు.
ఆర్టీవీ
ముఖ్యంగా గతంలో మొన్న ఎలక్షన్స్లో ఏపీ ఎన్జిఓ మొత్తం తెలుగుదేశానికి మద్దతు మద్దతు తెలపడం జరిగింది. దానికి దాంట్లో భాగంగానే ఇంత మెజార్టీ మేము దక్కించుకోవడం జరిగింది. ముఖ్యంగా అర్బన్ నియోజకవర్గంలో సోదరుడు చంద్రశేఖర్ రెడ్డి గారు అయితేమి, అలాగే మనోహర్ రెడ్డి గారు, అలాగే ఓమన్ గౌడ్ గారు, వీళ్ళంతా దగ్గరుండి ముందుకు నడిపించి నన్ను ఇంత అత్యధిక మెజార్టీతో రన్ని గారు అయితే నన్ను అయితేమి, ఎంపీ గారు అయితేమి అత్యధిక మెజార్టీతో ఇక్కడ గెలిపించడం జరిగింది.
చెప్పన్నా చెప్పండి ఆ పక్క
దానిలో మాకు కృతజ్ఞత చెప్పడానికి ఎప్పుడు టైం రాలేదు. ఈరోజు అవకాశం వచ్చిన దానికి ప్రత్యేకంగా ఏపీ ఎన్జిఓ వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
ఎన్జిఓ
ఉమ్మడి జిల్లా జిల్లా కార్య జిల్లా
ఏ ఏడ పెడతారు లోగో?
పైకి పెట్టు, పైకి పెట్టు, ఎయిట్ ఎయిట్ పైకి పెట్టు.
కార్యవర్గాన్ని ఈ జిల్లా అధ్యక్షులు కార్యదర్శి చంద్రశేఖర్ రెడ్డి గారు, చంద్రమోహన్ గారు ఆధ్వర్యంలో దాదాపు ముప్పై ఐదు లక్షల బిల్డింగ్ను తొందరగా కింద పైన ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
కనపడలేదు చూడు, ఎయిట్ పైకి ఎత్తాలి, ఇట్లా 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 పెట్టాలి. ఏ ఇట్లా
డౌన్ చేయి, డౌన్ చేయి, డౌన్ చేయి,
కింద జిల్లా కార్యవర్గం, పైన ఉండే సమావేశము మీటింగ్ హాల్గా పెట్టుకోవడం జరిగింది.
ఇంకా డౌన్ చేయి, డౌన్
మరి రాష్ట్రంలో ఎన్నో ఎన్జిఓలు ఉన్నాయి, దానిలో కూడా ఈ జిల్లాలో కూడా ఎన్జిఓ పాత్రను పునరుద్ధరించుకోవడం జరిగింది.
డౌన్ చేయండి బా,
అదేవిధంగా మమ్మల్ని రాష్ట్రం నుంచి ఆహ్వానించగా ఇక్కడ ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు మా వారు పిలిచిన వెంటబడే వాళ్ళు కూడా వచ్చి ఈ సమావేశానికి ఈ ఓపెనింగ్
పట్టుకో.
కుమార్ డౌన్ చేయండి, డౌన్ చేయండి.
పాల్గొనేందుకు వారికి కూడా ధన్యవాదాలు. మరి అదేవిధంగా ప్రభుత్వంలో మేము కూడా ఒక భాగము, ప్రజలెంతో మేము కూడా కుడి ఎడమ అన్నట్టుగా ప్రభుత్వంలో మేము కూడా భాగస్వామ్యం. మరి ప్రభుత్వం ఏ సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చినా ప్రజలకు చేరేవంతుకు మా బాధ్యతగా ఉంటుంది. ఆ కార్యక్రమాలన్నీ కూడా మేము విజయవంతంగా ప్రజలకు చేర్చినప్పుడు రాష్ట్రం పురోగతి చెందేదానికి ఉంటుంది.
ఉద్యోగుల దేవాలయం అనంతపూర్ జిల్లా ఎన్జిఓ కార్యాలయాన్ని ఓపెన్ చేయడానికి వచ్చిన స్థానిక పార్లమెంటు సభ్యులు అంబికా లక్ష్మీనారాయణ గారికి, అలాగే స్థానిక శాసనసభ్యులు దుద్దిల్ల ప్రసాదరావు గారికి ఏపీ ఎన్జిఓస్ పక్షాన, ఉద్యోగులందరి పక్షాన ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ ప్రభుత్వం వచ్చినాక ఒకటో తారీఖు జీతాలు వస్తున్నాయి. ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయల బకాయిలు ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయల బకాయిల్ని ప్రభుత్వం రిలీజ్ చేసింది.
దానితో పాటు ఏదైతే గత ప్రభుత్వం ముప్పై వేల కోట్ల రూపాయలు మా సొమ్మును వాళ్ళ దగ్గర పెట్టుకుని మేము ఉద్యమాలకు పిలుపునిస్తే మూడు వేల ఆరు వందల కేసులు పెట్టారో, ముఖ్యమంత్రి గారు మూడు వేల ఆరు వందల కేసులను కూడా తీసేయమని, రివ్యూ చేయమని డీజీపీ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం కూడా జరిగింది. దాని ధర్మిగా అక్రమ కేసులన్నింటినీ కూడా తీసివేయడానికి డీజీపీ గారు కూడా సంసిద్ధత వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కూడా మేము రాష్ట్ర ప్రభుత్వానికి మద్దతు తెలియజేస్తాం.